Ram Talk కి తిరిగి స్వాగతం. ఇండస్ ట్రీటీ, సింధు నది ఒప్పందం ఎప్పుడైతే భారత్ రద్దు చేసుకుందో ఎన్నో కొత్త విషయాలు బయటకు వస్తూ ఉన్నాయి. కొంతమంది ఎక్కడో సందేహాలు ఉన్నాయి, అసలు ఇది మరి అంత కరెక్టా, పాకిస్తాన్ ప్రజలకు అన్యాయం జరుగుతుంది కదా, అంటే భారత్ అమాయక పౌరులను చంపేసేయచ్చు. సరే, ఏమిటి అసలు దీని గురించి ఇప్పుడు ఇంకొంచెం లోతుగా వెళ్ళి అసలు ఏం జరిగింది సింధు నది ఒప్పందాన్ని గురించి మనం తెలుసుకోవటానికి ప్రయత్నం చేద్దాం. సింధు నది ఒప్పందాన్ని గురించి మనందరికన్నా పాకిస్తాన్ పూర్వ అధ్యక్షుడు జనరల్ ఆయూబ్ ఖాన్ రాసినటువంటి Friends Not Masters political autobiography పుస్తకంలో చాలా విషయాలు పొందుపరిచాడు. నేను ఆ పుస్తకం చదవలేదు ఫ్రాంక్గా, వార్తా సంస్థలు ఇచ్చినటువంటి వార్తలనే మీ ముందు పెడుతున్నా. దాని ప్రకారంగా ఆయన పడ్డ తపన దాంట్లో ఎక్స్ట్రాక్ట్ కోట్ చేశారు. ఆయన సింధు నది ఒప్పందానికి పడ్డ తపనని తన పుస్తకంలో రాసుకున్నాడు. అసలు ఆ ఒప్పందం జరగకపోతే పాకిస్తాన్ మనుగడే ఉండదు, పాకిస్తాన్ అసలు మొత్తం భూములన్నీ కూడా నిస్సారం అయిపోతాయి. మరి పాకిస్తాన్ వ్యవసాయం జరగాలి అంటే సింధు నది ఒప్పందం జరగాలి. పైనున్నటువంటి దేశం భారత్ కాబట్టి వాళ్ళతో ఒప్పందం జరిగితేనే పాకిస్తాన్కి నీళ్లు వస్తాయనేటువంటి భావనతో ఆ తపన చాలా ఎక్కువగా ఉండేది అయూబ్ ఖాన్కి. ఎలాగైనా ఒప్పందాన్ని చేసుకోవాలి, ఎలాగైనా. మధ్యలో కొంతమంది సంప్రదింపులప్పుడు అడ్డంకులు పెట్టినా వాటిని అన్నింటినీ చెప్పాడు, మీరెవరన్నా అడ్డంకులు పెడితే నేను ఇది చేస్తానని. ఎందుకనంటే ఆయనకు తెలుసు దీని పర్యవసానం ఏంటనేది కూడా తెలుసు, కాకపోతే వచ్చేదేంటో కూడా తెలుసు. అయితే ఇప్పుడు దానికన్నా ముఖ్యం ఇండస్ ట్రీటీ కన్నా కూడా అసలు సరే ట్రీటీ తీసుకున్నారనుకోండి, ఆ నీళ్ళని నిలవ చేసుకునేటువంటి డ్యాములు ఎవరు కట్టాలి? ఆయూబ్ ఖాన్ చెప్పేది ఏంటంటే మా దగ్గర డబ్బులు లేవు కాబట్టి డబ్బులు లేవనే మాట ఇవ్వాల్టది కాదు. పాకిస్తాన్ మొదటి నుంచి ఇదే పని, భిక్షం ఎత్తుకోవటం అనేది పాకిస్తాన్ ఏర్పడి నుంచి పాకిస్తాన్కి అలవాటుగా మారింది. భిక్షాందేహి అంటాం. మా దగ్గర డబ్బులు లేవు, మీరందరూ సహాయం చేస్తేనే మేము కట్టుకుంటాం, లేకపోతే మా దేశం అధ్వానం అయిపోతుంది అనుకోకుండా ఏమైంది అప్పుడు అది సీటో సెంటోలో భాగస్వామ్యం కదా, పాశ్చాత్య దేశాలందరికీ చాలా ఫేవరెట్ దేశం కదా ఆ రోజు. చివరికి వాళ్ళందరూ ఆదుకున్నారు. దీనికి ఆ రోజు ఇండస్ బేసిన్ డెవలప్మెంట్ ఫండ్ అని ఒకటి క్రియేట్ చేశారు. ఇండస్ బేసిన్ డెవలప్మెంట్ ఫండ్ ఎంత కలెక్ట్ చేశారో తెలుసా? 1070 మిలియన్ డాలర్లు. నేను చెప్పేది 1070 మిలియన్ డాలర్లు కలెక్ట్ చేశారు. ఎక్కువ భాగం 100కి 80% పైగా, 80-85%, 870 మిలియన్ డాలర్లు పాకిస్తాన్ డ్యాములు కట్టడానికే ఖర్చు పెట్టారు ఈ ఫండ్. విశేషం ఏంటంటే ఈ ఫండ్కి భారత్ కూడా దాదాపుగా 174 మిలియన్ డాలర్లు ఇచ్చింది భారత్ కూడా. అది పాశ్చాత్య దేశాలైతే America, Britain, Australia, New Zealand, West Germany, Canada అందరూ సహాయం చేశారు దీనికి. ఇదండి దీని చరిత్ర. విశేషం ఏంటంటే పాకిస్తాను ఒక్క డాలర్ కూడా ఖర్చు పెట్టలే, సున్నా. మా దగ్గర డబ్బులు లేవు, మీరిస్తేనే కట్టుకుంటాం. ఇవాళ కొత్త ఏం కాదు ఇది, ఇవాళ అడుక్కుంటుంది పాకిస్తాన్ అడుక్కుంటున్నారు. ఏర్పడిన అప్పటి నుంచి ఇదే పని, పాకిస్తాన్ పని అడుక్కోవటం అడుక్కోవటం అడుక్కోవటం. సో దీనికి సంతకం చేయటం కోసం అని చెప్పి నెహ్రూ, అంటే నెహ్రూను కూడా అడుక్కున్నాడు, దాంట్లో డౌటే లేదు. అది అప్పుడు సంతకం చేయటానికి నెహ్రూ స్వయంగా 1960 ఫిబ్రవరి 19న కరాచీ వెళ్ళాడు. అప్పటికి వాళ్ళ అసెస్మెంట్ ఏంటంటే, నెహ్రూ అసెస్మెంట్ ఏంటంటే, నెహ్రూ మొదటి నుంచి కొంచెం సాఫ్ట్ కార్నర్గానే ఉంటాడు కదా, దీంతో ఈ ఒప్పందం కనుక జరిగేటట్టయితే పాకిస్తాను శాశ్వతంగా మన కృతజ్ఞతాభావం ఉంటుంది కాబట్టి శాశ్వత సంధి ఏర్పడుతుంది, మిత్రత్వం ఏర్పడుతుందని చెప్పి నెహ్రూ భావించాడట. జరిగిందేంటి? ఇవన్నీ ఈ తప్పులు మొదటి నుంచి చేసుకుంటా వచ్చింది భారత్. ఈ జరిగిన ముఖ్యంగా గాంధీ కుటుంబం, ఈ నెహ్రూ కుటుంబం ఏంటంటే జరిగిందేంటి, ఆయన ఏదైతే భావించాడో శాశ్వతంగా పాకిస్తాన్ కృతజ్ఞతాభావంతో ఉంటుందని చెప్పి 5 సంవత్సరాలు తిరగలేదండి. ఈ ఒప్పందం జరిగి 1965లో మనతోటి యుద్ధం చేసింది. ఇప్పుడు చెప్పండి, ఇది దీని చరిత్ర. నేను ఎందుకు చెప్తున్నానంటే ఇది ఒక్కటే కాదండి. సిమ్లా ఒప్పందం వాళ్ళు ఏదో రద్దు చేసుకుంటున్నాం అంటున్నారు, మనకి నిజంగా పాలు పోసారు, మన నెత్తిన పాలు పోసిన వాళ్ళు అయ్యారు. అసలు ఆ సిమ్లా ఒప్పందం జరిగేటప్పుడే అందరూ ఎట్లయితే ఇండస్ ట్రీటీ ఒప్పందం Pakistan heavily loaded towards Pakistan అనుకుంటున్నామో, సిమ్లా ఒప్పందం కూడా అంతే. సిమ్లా ఒప్పందానికి ముందు పరిస్థితి ఏంటి? పాకిస్తాను అటు బంగ్లాదేశ్లో ఓడిపోయి ఇటు పశ్చిమ సరిహద్దుల్లో మనం వాళ్ళ భూభాగాలను ఆక్రమించుకున్నాం.
90,000 మంది సైనికులు మన బందీలో ఉన్నారు. వేల చదరపు కిలోమీటర్లు మన భూ ఆధీనంలోకి వచ్చింది. ఆ నేపథ్యంలో జరిగింది సిమ్లా ఒప్పందం, మర్చిపోవద్దు. ఆ టైంలో మనం గనక గట్టి షరతులు పెట్టుంటే, ఆక్రమిత కాశ్మీర్ని తిరిగి మాకు ఇవ్వాలని పెట్టుంటే చచ్చినట్టు ఇచ్చేవాళ్ళు. ఇవ్వక తప్పదు వాళ్ళకి. అసలు మన ఆ డిమాండే పెట్టలేదు. ఎందుకు తెలుసా? పోయినసారి అయూబ్ ఖాన్ ఎట్లయితే ప్రాధేయపడ్డాడో ఈసారి భుట్టో అయితే కాళ్ళ వేళ్ళ పడ్డాడు ఇందిరాగాంధీ మీద. నేను గనక ఒప్పందం చేసుకొని షరతులతో ఒప్పందం చేసుకుంటే నన్ను పాకిస్తాన్ లోపలకు కూడా ఎంటర్ కానివ్వరు, నన్ను చంపేస్తారని చెప్పాడు. ఆ తర్వాత ఒప్పందం చేసుకున్నా ఎటువంటి షరతులు లేకుండా చంపేశారు, ఉరితీశారు, అది వేరే విషయం. దీనికి కరిగిపోయి ఇందిరాగాంధీ చివరికి ఎటువంటి షరతులు లేకుండా ఒప్పేసుకుంది. సిమ్లా ఒప్పందం పోవటం వల్ల మనకు పోయిన పెద్ద నష్టం ఉందని నేనైతే అనుకోవట్లేదు. సో ఇదండి దీని చరిత్ర. ఇంకొక డౌట్ ఉంది కదా చాలామందికి, నీటి యుద్ధాలు ఇదేదో మనం కొత్తగా చేస్తున్నది కాదండి, ప్రపంచంలో ఎప్పుడు జరుగుతూనే ఉన్నాయి. రెండో ప్రపంచ యుద్ధంలో 1943లో మరి జరిగిందంటే రెండో ప్రపంచ యుద్ధం కాదు, చైనా విప్లవం. చైనాలో జపాన్ చైనాను ఆక్యుపై చేసినప్పుడు దానికి వ్యతిరేకంగా జాతీయ సైన్యాలు, చైనా జాతీయ సైన్యాలు జపాన్ నిరోధించడం కోసం అని చెప్పి డ్యాముని లాకులు ఉండేవి ఎల్లో రివర్ మీద, ఆ డైక్స్ అటన్నిటినీ పేల్చిపారేశారు. 8 లక్షల మంది వరద బాధితులయ్యారు, పేల్చేశారు మొత్తం చైనా జాతీయ సైన్యం. ఎందుకని? మరి జపాన్ ఆపాలి కాబట్టి. అట్లనే రెండో ప్రపంచ యుద్ధంలో 1943లో బ్రిటిషు జర్మన్లో రూర్ అనే డ్యామ్నే పేల్చేసింది, 13,000 మంది చనిపోయారు. కాబట్టి ఇవాళ మనకు కొత్తది కాదండి. 2000 మొన్నటికి మొన్న 2023లో మొన్న రష్యా ఉక్రెయిన్ మీద యుద్ధం ప్రకటించిన తర్వాత నోవా కార్కోవ్కా అనే డ్యామును పేల్చేసింది. మొదటి నుంచి జరుగుతున్నాయి. డచ్చి దేశం ఏర్పడటానికి ముందు ఆ ఫ్రెంచ్ వాళ్ళు లూయిస్ 14 కింగ్ డచ్ ప్రాంతం మీద దాడి చేస్తే వాళ్ళు కూడా అప్పుడు ఇదే పని చేశారు. సో ఇవన్నీ కొత్త ఏం కాదు. అక్కడ దాకా ఎందుకంటే మన పురాతన కాలం చూసుకోండి. పురాతన కాలంలో ఏదైనా కోటని ఆక్యుపై చేస్తే ఏం చేసేవాళ్ళు? వాళ్ళు వాళ్ళకి లోపలికి రానివ్వట్లేదు అనుకోండి, వీళ్ళకి ముందు ఏం చేసేవాళ్ళు? ఆహార సరఫరా బంద్ చేసేవాళ్ళు. శత్రుదేశాలు ఇదే పని చేస్తున్నారు. అంటే ఒక దేశం యుద్ధం ప్రకటించినప్పుడు అన్ని మార్గాలు ఎత్తుక్కుంటాయి, ఒక్క మిలిటరీ యాక్షనే కాదు. నేను దానికోసం చెప్తున్నా. అక్కడ దాకా ఎందుకంటే యుద్ధం ప్రకటించకుండానే అమెరికా ఇప్పుడు ఎన్నో దేశాల మీద ఆర్థిక ఆంక్షలు విధిస్తూ ఉంది. ఇది కూడా దాంట్లో భాగమే కదా, ప్రజలు మరి సఫర్ అవుతారు కదా. కాబట్టి యుద్ధంలో అన్నీ సబబే.
యుద్ధాన్ని గురించి మీరు డౌట్స్ అవసరంలా. భారత్ ప్రకటించిన పాకిస్తాన్ మీద నీటి యుద్ధాన్ని గురించి ఎవరికి కూడా రిజర్వేషన్స్ ఉండాల్సినటువంటి అవసరం లేదు. అసలు ఆ నీరు ఎక్కడి నుంచి వెళ్తుంది పాకిస్తాన్కి? ఆ డ్యాము వాళ్ళ డబ్బులతో కట్టుకుంటే కదా, అసలు ఆ డ్యాములే కట్టుకోలేదు వాళ్ళ డబ్బులతో. ఇది దాని చరిత్ర. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళా కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.